పదరా చెల్లెమ్మా.
ఏ, నేను రావటం వల్ల నీ ప్లాన్ పాడైపోయిందా?
అది కాదమ్మా, అసలు హంతకుడు ఎవరో వీడికే తెలుసు. వీడి చేత సాక్ష్యం చెప్పించి జగదీష్ని కాపాడాలనే వీడిని తీసుకొచ్చాను. అంతకంటే ముందు నిజం నీకు తెలియాలని.
అన్ని నిజాలు నాకు తెలుసు. అవన్నీ బయటపడకుండా నువ్వు చేస్తున్న ప్రయత్నాలు కూడా నాకు తెలుసు. మర్యాదగా తను వదిలిపెట్టు.
చూడు, వీడిని వదిలిపెడితే జగదీష్ని కాపాడుకునే అవకాశం ఉండదు. రై, తెలిసిందంతా చెప్పరా.
అది అది
చెప్తావా చంపమంటావా?
ఆగు! మీరెవరికీ భయపడాల్సిన అవసరం లేదు. నిజాన్ని నిర్భయంగా చెప్పండి.
ఆడకూతురు నోరు తెరిచి అడిగితే చెప్పకుండా ఎలా ఉంటానమ్మా? నేనేదో ఫోటోలు తీసి పొట్టబోసుకునే ఏదోని సాక్ష్యం చెప్తే చంపేస్తాను అని బెదిరిస్తున్నాడు. నేను చచ్చిపోయినా పర్వాలేదు, నిజం మాత్రం చావకూడదు. అసలు ఆ హత్య చేసింది ఇతనే.
ఏంట్రా కూసావు?
అతన్ని వదులుతావా లేదా?
వదలను,
మర్యాదగా అతన్ని వదులుతావా లేదా?
వదలంటుంటే
వదలవా?
చెప్పరా, నిజం చెప్పరా. శాంతి, శాంతి, ఏమిటి ఆవేశం?
వదలు, వదలు, నన్ను. నేను చస్తే నీకే కష్టాలుండవు. నీ దుర్మార్గాన్ని దాచిపెట్టడం కోసం రోజుకు హత్య చేయాల్సిన అవసరం ఉండదు. జగదీష్ ఎక్కడ బయటకు వస్తాడో, అతనితో కలిసి నేను ఎక్కడ కాపురం చేస్తాను అన్న భయం నీకుండదు. నా చావు నీకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది.
చాలమ్మా, చాలు. నన్ను బాగా అర్థం చేసుకున్నావు. నీకు మంచి జరుగుతుందనుకుంటే ఈ అన్నయ్య ఇంకెప్పుడు మీ దారికి అడ్డు రాడు రాడు.